Friends, welcome to Leena talks. ఈరోజు చికెన్ సెమీ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. దానికోసం చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా బాండి తీసుకుని దానిలోకి ఆయిల్ వేసుకుంటున్నాను కొంచెం. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలోకి చికెన్ యాడ్ చేసేసుకున్నామండి. ఫ్రెండ్స్, ఈ చికెన్లోకి గల్లుప్పు కొంచెం యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పసుపు కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఉప్పు పసుపు వేసిన తర్వాత చూసారు కదా, ఇంకా కొంచెం దగ్గరకు వస్తుందండి ఫ్రెండ్స్. ఇట్లా వాటర్ వచ్చి బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఒక 5-10 మినిట్స్ పడుతుంది, ఇదంతా డ్రై అయిపోతుంది. ఈలోపు 4 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తర్వాత 2 పండు టమాటాలు తీసుకున్నానండి. కట్ చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. చూసారు కదా, మొత్తం దగ్గరికి ఎగిపోయి ఆయిల్ బయటకు వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం దీన్ని పక్కకు తీసేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం తీసి పక్కన పెట్టుకున్న అదే బాండిలోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఆయిల్ కాగింది ఫ్రెండ్స్. మనం ముందుగా పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు కడిగి కట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. వాటిని ఇప్పుడు దానిలోకి యాడ్ చేసేసుకున్నాం. ఉల్లిపాయలు వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇవి కొంచెం కలర్ వచ్చేదాకా వేయించుకున్నాం ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. చికెన్ కాబట్టి కొంచెం పచ్చిమిర్చి నేను ఎక్కువే కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేసేసానండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుని ఇప్పుడు నేను దీనిలోకి చికెన్ యాడ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలోకి చికెన్ యాడ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ సాల్ట్ పసుపు కూడా మనం యాడ్ చేసుకున్నాం, కానీ కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ అయితే నాకు సరిపోయింది ఫ్రెండ్. ఒక పెద్ద స్పూన్ ఫ్రెండ్స్, ఒక పెద్ద స్పూను కారం కూడా యాడ్ చేసేసానండి. పచ్చిమిర్చి కూడా మనం బాగానే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు కారం కూడా యాడ్ చేసేసాం, చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ప్రతి దానిలో కూడా కొంచెం ఆయిల్ తక్కువగానే వేస్తాను ఫ్రెండ్స్. మీకు కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. ఇది ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత దీనిలో టమాటా యాడ్ చేసేస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు టమాటా యాడ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. టమాటా యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. చూసారు కదా, టమాటా కూడా ఇట్లా మెల్ట్ అయిపోతుంది.
ఇలా ఉడుకుతుంది, ఇంకొంచెం మెల్ట్ అవుతుందండి ఫ్రెండ్స్. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా చేసి పెట్టుకున్నది యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. కొంచెం గ్రేవీ కోసం వాటర్ కూడా యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. కదా, కొంచెం వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా ఉడుకుతూ చూసారు కదా, గ్రేవీ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఫైనల్గా చూసారు కదా, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీనిలో ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొంచెం పచ్చి కరివేపాకు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వేడివేడిగా chicken curry, gravy curry ready అండి. చూసారు కదా, చాలా ఈజీ ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి తప్పకుండా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Bye friends.